బీజేపీ పార్టీ దక్షిణ గోగ్రహణ యాత్రలో భాగంగా తమిళనాడు మీద బాగా దృష్టి పెట్టింది. కర్ణాటకలో పాక్షిక విజయం సాధించిన తరువాత ఘోర పరాజయం పాలైన విషయం తెలిసింది. అయినా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ గత వైభవం, అంటే ఇరవై ఎనిమిది సీట్లలో ఇరవై ఐదు సీట్లు గెలుచుకున్న గత వైభవాన్ని సాధించాలని ప్రయత్నిస్తున్నది. అయితే అక్కడ పరిస్థితి పదిహేను కంటే ఎక్కువ రాకపోవచ్చునని విశ్లే ఇవి సర్వేలు చెబుతున్నాయి. ఇప్పుడు తమిళనాడు మీద కూడా బాగా దృష్టి పెట్టింది. తమిళనాడులో ఓట్ల శాతం బాగా పెంచుకోవాలని ప్రయత్నం చేస్తున్నది. ఓట్ల శాతం పెరిగినా సీట్లు అసలే రాకపోవచ్చునని సర్వేలు చెబుతున్నాయి. తమిళనాడులో బీజేపీ అధ్యక్షుడిగా కె అన్నామలై వచ్చినప్పటి నుంచి రోజు ఏదో ఒక సంచలనము, ఏదో ఒక మీడియాలో ఇంటర్వ్యూలు, ముఖ్యంగా బీజేపీ అనుకూల మీడియా, బీ బీజేపీ బాగా వత్తాసు పలికే జాతీయ మీడియాలో విపరీతమైన ప్రచారం జరుగుతుంది. ముందు బీజేపీ ఏంటంటే చాలా దీర్ఘకాలపు ప్రణాళికతోటి వ్యూహాలు నడుపుతున్నది. ముందు అన్నాడీఎంకేని నిట్ట నిలువున చీల్చింది. తర్వాత శశికళ అన్నాడీఎంకే పట్టు సంపాదించకుండా ముఖ్యమంత్రి కాకుండా అడ్డుకుంది. ముఖ్యమంత్రి కాకుండా కోర్టు సహాయంతో, సుప్రీంకోర్టు సహాయంతో అడ్డుకోగలగటం బీజేపీ యొక్క ఘనకార్యము. IT దాడులతో వారిని బెదిరించింది. అన్నాడీఎంకే నాయకులను బెదిరించి వారిని దారిలోకి తెచ్చుకుంది. బీజేపీకి తమిళనాడులో ఒక మార్గాన్ని ఏర్పాటు చేసింది. అయితే అన్నామలైని ఒక ఐపీఎస్ ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్, ముప్పై తొమ్మిది సంవత్సరాల పోలీస్ ఆఫీసర్ని పోలీస్ సర్వీస్ నుంచి రాజీనామా చేయించి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించింది. అన్నాడీఎంకే బీజేపీ ఎత్తుగడ గుర్తించి దూరంగా జరిగింది. అంటే ఈ అన్నామలై అధికార పదవి స్వీకరించిన తర్వాత అన్నాడీఎంకే స్థాపకురాలైన బి జయలలితనే విమర్శించడం మొదలుపెట్టాడు. అది కూడా వ్యూహాత్మకంగానే విమర్శించాడు. విమర్శించడం వల్ల బీజేపీ తోటి తెగతెంపులు చేసుకోవాలని అన్నాడీఎంకే నిర్ణయించింది. చిన్న చిన్న పార్టీలను, అందువల్ల అన్నాడీఎంకే దూరం కావడంతో మూడు శాతం నాలుగు శాతం ఓట్లు మాత్రం ఉన్న బీజేపీ ఇది కాదు వ్యూహం అని చిన్న చిన్న పార్టీలను, కులం ఆధారంగా ఏర్పడిన అనేక చిన్న చిన్న పార్టీలను దగ్గరికి తీసింది. అంతేకాకుండా కోస్తా జిల్లాల్లోని కోస్తా తీరంలో నివసించే జాలర్లను ఆకర్షించడానికి కచ్చాతీవు వివాదాన్ని ఎప్పుడో యాభై ఏళ్ల క్రితం పరిష్కారమైన వివాదాన్ని తిరగదోడటానికి ప్రయత్నించింది. అక్కడ చేపలు పట్టే హక్కుల కోసం పోరాడుతున్నానట్టు ఒక భ్రమ కల్పించింది. డిఎంకే నాయకుడు కరుణానిధి, కాంగ్రెస్ నాయకులు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ కచ్చాతీవులను అనవసరంగా శ్రీలంకకు దారాదత్తం చేశారన్న ఒక నెరేటివ్ బిల్డప్ చేయడానికి ప్రయత్నించింది. అయితే అది అంత ఎక్కువగా ఫలించినట్లు లేదు. చిన్న చిన్న పార్టీలను బీజేపీ దరిచేర్చుకుంటుంది. కచ్చాతీవు వివాదం ద్వారా కోస్తాలో ఉన్న జాలర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. బీజేపీ రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిది మొత్తం ముప్పై తొమ్మిది పార్లమెంటు సీట్లలో పంతొమ్మిది సీట్లలో పోటీ చేస్తున్నది. బీజేపీకి ఇరవై ఐదు శాతం ఓట్లు వస్తాయని అన్నామలై అంచనా వేస్తున్నారు. కాకపోతే పదిహేను శాతం వరకు రావచ్చునని పరిశీలకులు కూడా అంగీకరిస్తున్నారు. ఇది క్వాంటమ్ జంప్ బీజేపీకి ఊహించని దానికంటే చాలా ఎక్కువ. తర్వాత ఎన్నికల నాటికి బీజేపీ బలోపేతం కావటానికి ఇది దోహదం చేస్తుందని చూస్తున్నారు. నిజానికి ఇతర రాష్ట్రాల్లో కూడా ఇదే వ్యూహాన్ని అనుసరిస్తున్నది. అయితే హెచ్చుతగ్గులకు గురవుతున్నది. ఇది కన్సిస్టెంట్గా పెరగటం కాకుండా హెచ్చుతగ్గులకు గురవుతుంది. ద్రావిడ బాలజ భావజాలానికి కాలం చెల్లిందని రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల నాటికి తాము డిఎంకేని ఓట ఓడించగలమని కూడా భావిస్తున్నారు. కుటుంబ పాలన, అవినీతి పాలన అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటర్లు యూపీలో కులం మండల రాజకీయాలకు దూరంగా జరిగి బీజేపీకి పట్టం కట్టినట్లే రెండు వేల ఇరవై నాలుగులో తమిళనాడు ఓటర్లు తమ వైపు చూస్తారని అన్నామలై ఆశిస్తున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో డిఎంకేకి డిఎంకేని పూర్తిగా తుడిచేస్తామన్న ధీమాను కూడా వ్యక్తం చేస్తున్నాడు. పోలీస్ ఆఫీసర్లకు దూకుడు ఎక్కువగా ఉంటుంది కదా, దూకుడుగానే ఆయన మాట్లాడుతున్నాడు. దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యంగా కర్ణాటక, తమిళనాడు ఉచితాల మీద ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాయి కాబట్టి వాటిని సరైన వైఖరి కాదని విమర్శిస్తున్నారు. అయితే కర్ణాటక, తమిళనాడు బీజేపీ పాలిత రాష్ట్రాల కంటే, డబుల్ సర్కారు పా పాలిత రాష్ట్రాల కంటే ఎకనామిక్, సోషల్ ఇండికేటర్స్ బాగా ఉండటం, జిఎస్డిపి ఎక్కువగా ఉండటము, ప్రజల తలసరి ఆదాయం కానీ జీవన ప్రమాణాలు కానీ ఎక్కువగా ఉండటం విషయాన్ని అన్నామలై ప్రస్తావించటం లేదు. కాంగ్రెస్ ఆర్టికల్ మూడు వందల యాభై ఆరును ఉపయోగించి తొంభై ఒకటి రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేసిందని, కానీ బీజేపీ ఒక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా రద్దు చేయాలని పదేళ్లలో చెబుతున్నారు. కానీ పది సంవత్సరాలలో తొమ్మిది రాష్ట్ర ప్రభుత్వాలను కుప్పకూల్చి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేసి గవర్నర్ పాలన, రాష్ట్రపతి పాలన పెట్టేది. కానీ బీజేపీ కొత్త వ్యూహం ఏంటంటే ఉన్న ప్రభుత్వాలను కూల్చి అస్థిరత సృష్టించి మొత్తం మీద బీజేపీ పాలనలోకి తెచ్చుకుంటున్నది, గ్రిప్లోకి తెచ్చుకుంటున్నది. కేంద్ర ఏజెన్సీలను ఉపయోగించి ప్రత్యర్థి పార్టీలను భయానికి గురి చేస్తున్నది. ఇది చాలా ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరం. కాంగ్రెస్ వైఖరి ప్రమాదకరమే, ఈ వైఖరి కూడా ప్రమాదకరమే అని మనం గుర్తించాలి.